పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ బూడిద చెరువు నుండి బూడిద లీక్ కావడంతోనే పక్కనే ఉన్న అక్బర్ నగర్ బూడిదతో నిండిపోయిందని కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో సైతం ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్న ఎన్టీపీసీసీ యాజమాన్యం పట్టించుకోవడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. బూడిద చెరువు నుండి బూడిద నీరు కాలనీలను కమ్మేసిన ముందస్తు జాగ్రత్తలు తీసుకుపోవడం శోచనీయమని అన్నారు. పాలకులు మారినా పరిస్థితులు మారడం లేదని, ఓట్ల కోసం వచ్చే నాయకులు హామీలు ఇచ్చి విస్మరిస్తున్నారని అన్నారు. ఎన్టీపీసీసీ యాష్ ప్యాంట్ నుండి సాయంత్రం వేళలో బురద లీక్ అవ్వడంతో కాలనీ వాసులు అప్రమత్తమయ్యారని, రాత్రి వేళలో ఇలాంటి పరిణామాలు చూసుకుంటే భారీ ప్రాణ నష్టం జరిగేదని వారు భయాందోళనకు గురయ్యారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే ఎన్టీపీసీ యాజమాన్యం చొరవ తీసుకొని యాష్ పాండ్ సమస్యలను పరిష్కరించాలని అక్బర్ కాలనీ వాసులు కోరుతున్నారు.
Nine five five seven nine Agra Reddy.
అందరు ఇళ్ళలో పోయి చూసుకుంటారు. బూడిద కంచి చెప్పి లోపల పోయి చూసుకుంటారు.
వీడియో తీయమని ఆమె కళ్ళు తిరిగి పడ్డా తీయమని తీయలే.
మళ్ళీ స్టార్ట్ కాగానే అందరు బయటకు ఉరికొచ్చారు. ఇంటింటికి ఆరోగ్యాలు మంచిగా లేని వాళ్ళు ఉన్నారు. చూసుకోరా, ఎన్టీపీసీ వాళ్ళ పని చేపిస్తారు కదా. ఇరవై నాలుగు గంటలు పనులు నడుస్తున్నాయి కదా. అక్కడ ఏడ పైపులు లీక్ అవుతున్నాయి, ఎక్కడ నీళ్ళు వస్తున్నాయి తెలియదు వాళ్ళకి. చూసుకోరా. అప్పటికి ఫోన్ చేస్తే మా తమ్ముడు సార్లకు ఫోన్ చేస్తే సార్లు అరగంటలు ఆగిపోతుంది. అర అరగంట దాకా పూర్తి అవుతుంది.
అంటే అరగంట చచ్చిపోని, మనుషులు చచ్చిపోని, అందరు చచ్చిపోని.
ఏం పీకుతారు అరగంట దాకా పూర్తి ఇళ్ళ మీద లేచి కొట్టుకుంటారు అంటే మీరు ఏం చూస్తారు?
అంటే చిన్న పిల్లలు పెద్దోళ్ళు ఉన్నారు కదా, చచ్చిపోవాలి అప్పుడు కరెక్ట్ కాదు కదా చెప్పుడు.
అరగంట అన్నారు, అరగంట అయిపోయిన
ఆ, ఏంటి ఇప్పుడు ఆడపిల్లలు లేరు, మగవాళ్ళు లేరు వీళ్ళ ఇంట్లో, పరిస్థితి ఏంటిది వీళ్ళది?
अंदर मंडल अध्यक्ष sir, please sir, हम लोगों का प्रॉब्लम बहुत खतरनाक है सर। पब्लिक बहुत परेशान हो रही है। पूरे घरों में पानी आके घर बर्तनों में, कपड़ों में, पूरे घरों की दीवारें टूट गए सर, टीना फूट गई। आज रात में ना सोए जैसे भी हालात में नहीं है सर। यहाँ पे बहुत खतरनाक सिचुएशन है हमारा। प्लीज सर, हम लोग को कुछ हेल्प करिए और आके हमारे काम देखिए आप लोग। हम लोग आपको दस साल से बोलते जा रहे हैं, हमारे को कुछ इसका नहीं मिल रहा हम लोगों को भाई प्लीज सर, आके हमारे को देख के इसका कुछ भी करिए आज रात।
నగరు అంతర్గాం మండలం గత పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తుంది ఇట్లా రావడము. ఇంత ముందు కూడా ఇట్లనే వాటర్ వచ్చి పైపులు పగిలి కట్ట పగిలి వాటర్ వచ్చి మొత్తం ఇళ్ళ నీళ్లు నిండి వాళ్ళు తినే పరిస్థితుల్లో లేరు. నీళ్ళల్లో అన్నంలో నీళ్ళు బూడిదే, నీళ్ళల్లో బూడిదే, ఇంట్లో బూడిదే అనుకోకుండా సడన్లీ ఈ రోజు కూడా అదే జరిగింది. ఆరు గంటలకు వచ్చింది కాబట్టి మొత్తం మనిషి అంత మనిషి అంత లోతు వాటర్ వచ్చింది కాబట్టి ఆరు గంటలకు వచ్చింది కాబట్టి వాళ్ళు జాగ్రత్త పడ్డారు.
हमेशा दस साल से यही बोल रहे हम लोग।
అదే అర్ధరాత్రి వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటిది? ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఎన్టీపీసీ యజమాని పట్టించుకోవడం లేదు, ఏమంటే చూస్తా అంటారు, పట్టించుకుంటలేదు. జనాలకు చాలా ప్రాబ్లం అవుతుంది ఈ వాటర్ ప్రాబ్లం. ఇప్పుడు మొత్తం బట్టలు కూడా లేవు, వీళ్ళకి పడుకోవడానికి లేవు, తినడానికి లేవు, తిండి లేవు, బట్టలు మొత్తం ఎక్కడ పిల్లలు.
మొత్తం ఘోరమైన పరిస్థితి.